రిక్రియేషనల్ డ్రగ్స్ కానివ్వండి, ఈ వయాగ్రా, sildenafil over the counter medical షాపుల్లో దొరికేది. ఈ మందులు సెక్షువల్ ఇంటర్ కోర్స్ ముందు చాలామంది యంగ్స్టర్స్ కానివ్వండి, ఈ గోవా వెళ్ళేటప్పుడు కానివ్వండి, వేరే కొత్త హనీమూన్ టైముల్లో కానివ్వండి వాడటము రొటీన్గా చూస్తూ ఉంటాం. సో ఇది వాడచ్చా లేదా అనే క్వశ్చన్ పక్కన పెడితే, ఎందుకంటే నేను వద్దు అన్నా మీరు వాడకుండా ఉండరు. వాడితే వచ్చే డిసడ్వాంటేజెస్, వాడితే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మాట్లాడుకుందాం. సో ఈ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు బేసిక్గా ఏం జరుగుతుందంటే రక్త ప్రసరణ అంగానికి పెరుగుతుంది, అంగానికి ఉన్న బ్లడ్ సప్లై డైలేట్ అవుతుంది, సన్న సైజులో ఉన్న బ్లడ్ వెజల్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ మోతాదులో రక్తం వచ్చి ఆ స్పాంజ్ లైక్ సిలిండర్స్ గట్టిపడతాయి. సో ఈ మెకానిజం ఓన్లీ అంగానికి మాత్రమే పరిమితి కాదు, ఇది బాడీలో ప్రతి చోట జరుగుతుంది. అంటే సన్న సన్న రక్తనాళాలు ఎక్కడ ఉన్నాయో అక్కడ ప్రతి చోట ఇదే ఎఫెక్ట్ జరుగుతుంది. లైక్ కళ్ళల్లో కానివ్వండి, మెదడులో కానివ్వండి, చెవుల్లో కానివ్వండి, ఎండ్ ఆర్గాన్స్ అరచేతులు, అరికాళ్ళు, నడుముకి సంబంధించిన చర్మము, కండరాలు అన్నిట్లో జరుగుతుంది. వీటన్నిటికీ బ్లడ్ సప్లై పెరిగినప్పుడు ఏమవుతుంది, మనము అంగానికి సంబంధించిన ఏరియాని వాడుతున్నాం. సో దాని వాడకానికి తగ్గట్టు రక్తం వస్తుంటుంది, ఆక్సిజన్ ఇస్తుంటుంది, పోతుంటుంది, వెనక్కి వెళ్తుంటుంది, మళ్ళీ కొత్త రక్తం వస్తుంటుంది. కానీ మిగతా ఆర్గాన్స్ అన్నిటిని మనం వాడం ఆ టైంలో. సో ఆ టైంలో ఏమవుతుంది, ఆ ఎఫెక్ట్ అయిపోవాలి, ఆ మందు పనిచేయాలి, దాని తత్వము పనిచేయాల్సిందే. కింద మనం అంగం దగ్గర పనిచేస్తున్నాము, వీర్యం వస్తుంది, మెత్తబడిపోతున్నది, దాని పని అక్కడతో అయిపోయింది. కానీ వేరే ఆర్గాన్స్కి అది వెళ్ళి ఆ ఎఫెక్ట్ ఉన్నప్పుడు ఏమవుతుంది, కళ్ళు మంటలు రావటము, ఎర్రగా అవటము, తలనొప్పి రావటము, తల పట్టేసినట్టు అనిపించటము, వెన్ను నొప్పి రావటము, ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ తర్వాత రోజు తెలుస్తాయి. సో వీటికి డోస్ అడ్జస్ట్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఏ పేషెంట్కి ఎంత డోస్ అడ్జస్ట్ చేయాలి, నీ బరువుకు తగ్గట్టు, నీ ఫిజికల్ యాక్టివిటీకి తగ్గట్టు, నీ కోరికకి తగ్గట్టు, నీ అవసరానికి తగ్గట్టు మనం ఈ డోస్ అడ్జస్ట్మెంట్ చేసి అదే ట్యాబ్లెట్ని వాళ్ళకి ఇచ్చినప్పుడు ఈ సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించుకోవచ్చు. అలా కాకుండా మీ ఇష్టం వచ్చిన డోసు, medical షాప్ అతను ఇచ్చిన డోసు వాడేసుకుంటూ ఉంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్తో పాటు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు గుండె జబ్బులు ఉన్న వాళ్ళు కానివ్వండి, మెదడులో ఆల్రెడీ స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్ లాంటి వాళ్ళు కానివ్వండి, ఇంకా మిడ్ వెజల్ డిసీజ్ అంటే లాంగ్ టర్మ్లో డయాబెటీస్ కానివ్వండి, బీపీ లాంటి ఉన్న పేషెంట్స్ కానివ్వండి, సడన్ అటాక్స్, హార్ట్ అటాక్ అవ్వచ్చు, స్ట్రోక్ అవ్వచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వచ్చు లాంగ్ టర్మ్లో, ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరు వాడచ్చు, ఎవరు వాడకూడదు ఫస్ట్ తెలుసుకోవాలి. వాడాల్సిన అవసరం ఉన్నవారు ఎంత డోసు వేసుకోవాలి అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాడకూడని వారు ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయని తెలుసుకోవాల్సిన అవసరము ఇంపార్టెంట్. వీటన్నిటికీ మీకు ఒక యూరాలజిస్ట్ కానీ ఆండ్రాలజిస్ట్ని కానీ కలవటం చాలా ఇంపార్టెంట్.